Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అధికారం ఉంది కదా అని రాజకీయంగా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగేయద్దు. దాని పరిణామాల్ని తాజాగా ఏపీలో చాలా మంది నేతలు అనుభవించేస్తున్నారు. బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట చీమ. మరి సైజులో చిటికెడుండే చీమే అంత మాట అందంటే మరి అక్కడ ఉంది పొలిటికల్ టైకూన్. తన కోటలో బీభత్సం చేసి ఏదేదో చేయాలని ప్రయత్నించిన ప్రత్యర్థులకు ఇప్పుడు ఎలా ఉంటుందో ఊహించగలమా? ఇందుకు ఇదంతా ఎవరి కోసం అనుకుంటున్నారా? అయితే let's have a look on the story.
కుప్పంలో రెక్కలు విరిగిన ఫ్యాన్, క్యాడరు లేదు, లీడరు రాడు, అంతా గప్చుప్. వైసీపీ ఆఫీస్ కూడా మూతపడిందా? ఐదంటే ఐదేళ్లు కాలం గిర్రున తిరిగింది. పరిస్థితి మొత్తం తిరగబడింది. కరుణా వైభోగం అన్నట్టుగా కళకళలాడిన వైసీపీ కళావిహీనంగా మారిపోయింది. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లా కుప్పంలో గత 5 ఏళ్ల పాటు హంగామా చేసిన వైసీపీ నేతలు, కార్యకర్తలు ఇప్పుడు చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు. 40 ఏళ్లుగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబుకు అడ్డాగా మారిన కుప్పం కోటను ఒక్కసారి దక్కిన అధికారంతో పెకిలించాలని విశ్వ ప్రయత్నాలే చేసింది వైసీపీ. కానీ ఆ ప్రయత్నం విఫలమవడం అటుంచితే ఘోరంగా బెడిసికొట్టింది. చేసిన ప్రయోగాలు వికటించి స్థానికంగా పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారిపోయింది. కుప్పంలో ఓటమి ఎరుగని నేతగా జైత్రయాత్ర కొనసాగించిన చంద్రబాబు మెజారిటీకి 2019లో బ్రేక్ పడింది. ఆ ఎన్నికల్లో వైసీపీ ఏకంగా 151 స్థానాలతో అధికారంలోకి రావడంతో చంద్రబాబు అడ్డాపై కన్నేసింది. కుప్పం టార్గెట్గా అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ స్కెచ్లే వేశారు. మొదట స్థానిక సంస్థలు, ఆ తర్వాత కుప్పం మున్సిపాలిటీ, ఇలా వరుస విజయాలతో చంద్రబాబు కోటను గెలవబోతున్నాము అనే ధీమా వ్యక్తం చేశారు వైసీపీ నాయకులు. Why not Kuppam అంటూ ఎన్నికలకు ముందు విశ్వ ప్రచారమే చేశారు. కట్ చేస్తే సీన్ మొత్తం ఉల్టా అయింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమి సర్కార్ కొలువుదీరడంతో పాటు కుప్పం నుంచి చంద్రబాబు 8వసారి ఎమ్మెల్యేగా విజయకేతనం ఎగరవేసి రికార్డు సృష్టించారు. ఇంకేముంది, గత 5 ఏళ్ల పాటు ఇక్కడ ఆగమాగం చేసిన వైసీపీ నేతలు, కార్యకర్తలు ఇప్పుడు పత్తా లేకుండా పోయారు. కూటమి సర్కార్ కొలువు తీరిందో లేదో అలా కుప్పానికి ముఖం చాటేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి పని పెద్దిరెడ్డి కనుసన్నల్లోనే జరిగింది. కానీ ఇప్పుడు ఆ ఫ్యామిలీ కుప్పం వైపు తొంగి చూసే ధైర్యం కూడా చేయలేని పరిస్థితి. దీంతో పెద్ద దిక్కు లేక కుప్పంలో వైసీపీ నేతలంతా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
ఉన్నవాళ్లలో కొందరిపై కేసులు నమోదయ్యాయి, మరికొందరు అరెస్టయ్యారు, ఇంకొందరు పార్టీ ఫిరాయించేశారు. దీంతో వైసీపీకి పెద్ద కష్టమే వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీని గెలిచిన వైసీపీ పట్టు నిలుపుకోలేకపోయింది. మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ పార్టీకి పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరిపోయారు. పెద్దిరెడ్డి ముఖ్య అనుచరుడు రెస్కో మాజీ చైర్మన్ సెంథిల్ కుమార్ సహా ఒక మండలం వైసీపీ కన్వీనర్ అరెస్టు కావడంతో మిగతా నేతలంతా మిన్నకుండిపోయారు. 5 ఏళ్లపాటు అన్నీ తామే అన్నట్టుగా వ్యవహరించిన నేతలు ఇప్పుడు తాము వైసీపీ నేతలమే కాదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట. దీంతో వైసీపీ క్యాడర్ ఆత్మస్థైర్యం సన్నగిల్లింది. చేసేది లేక చాలామంది రాజకీయాలే వద్దనుకొని బతుకుదెరువు కోసం కుప్పంను వదిలి వెళ్లిపోతున్నారట. కుప్పం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ భరత్ గతంలో నియోజకవర్గానికి సీఎంలా వ్యవహరించారు. ఇక్కడ చంద్రబాబుపై గెలిస్తే మంత్రి కావాలని కూడా కలలు కన్నారు. కానీ ఇప్పుడు అదే కుప్పం నియోజకవర్గానికి భరత్ అతిథిలా మారిపోయారట. స్థానిక రాజకీయాలతో ఆయన అంటీ ముట్టనట్టుగానే ఉంటున్నారట. ఇలా వ్యవహరించడం చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. ఆదరించేవారు, ఆదుకునేవారు లేరు, కష్టమొస్తే కాపాడేవారు లేరు. దీంతో కుప్పంలో వైసీపీ క్యాడర్ దాదాపు కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చింది. కుప్పంలో వైసీపీ కార్యాలయం మూతపడిందంటేనే పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి ఎలుకాపాయే పిల్లి వచ్చే ఎక్కడి వాళ్ళు అక్కడే గప్చుప్ అన్నట్టుగా తయారైందట కుప్పం వైసీపీ నేతల పరిస్థితి. ఎప్పటికి కుదురుకుంటారో, ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడతారో చూడాలి.